ఇంగ్లాండ్తో జరిగిన ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్లో వరుణ్ చక్రవర్తి ప్రతి ఒక్క మ్యాచ్లో అదరగొట్టేశాడు. ఇక ఆఖరి టీ ట్వంటీ మ్యాచ్లో రెండు కీలకమైన వికెట్లు తీసి తద్వారా ఒక ద్వైపాక్షిక సిరీస్లో అత్యధిక వికెట్లు తీసిన స్పిన్ బౌలర్గా సరికొత్త రికార్డును నెలకొల్పాడు. ఈ సిరీస్లో అతడు మొత్తంగా పద్నాలుగు వికెట్లు పడగొట్టి ప్లేయర్ ఆఫ్ the series అవార్డును దక్కించుకున్నాడు. ఇక అనంతరం తను చాలా విషయాలను చెప్పుకుంటూ వచ్చాడు. ఫీల్డింగ్లో త ఫీల్డింగ్లో మంచిగా రాణించడం ఆనందంగా ఉందని చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ తను డైరెక్ట్గా ఏమన్నాడంటే, జట్టు ఫీల్డింగ్ ప్రమాణాలను మెరుగుపరచడంపై నేను దృష్టి సారిస్తోంది. నేను మా ఫీల్డింగ్ కోచ్తో కలిసి మంచిగా రాణించేందుకు పనిచేస్తున్నాను. ఇది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఇప్పటి వరకు నేను చేసిన బౌలింగ్లో ఇదే బెస్ట్ బౌలింగ్. నేను అత్యద్భుతమైన బౌలింగ్ చేశాను అనేది నా ఫీలింగ్. కానీ మరింత మెరుగుపడడానికి ఇంకా చాలా అవకాశం ఉంది. కొన్ని బంతులు మాత్రం నేను సరిగ్గా వేయలేదు. సరైన బంతిని సరైన సమయంలో సరిగ్గా ఒక ఆటగాడికి సంధించడమే బౌలర్ల దగ్గర ఉన్న ఒక ప్రధానమైన ప్లాన్. ప్రస్తుతం దాని మీదే నేను ఫోకస్ పెట్టాను. ఏది ఏమైనా ఈ ప్రదర్శన నాకు చాలా ప్రత్యేకం. ఈ ప్లేయర్ ఆఫ్ the సిరీస్ను నా భార్య, నా తల్లిదండ్రులు, నా కుమారుడికి అంకితం చేస్తున్నాను. నాకు మద్దతుగా నిలిచిన గంభీర్, సూర్య భయ్యాకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు. వాళ్ళిద్దరూ గనక నాకు ఆ స్వేచ్ఛని ఇవ్వకపోయి ఉంటే బహుశా నేను ఈ రకంగా ఇంత గొప్పగా ఆడి ఉండేవాడిని కాదేమో అంటూ చెప్పుకొచ్చాడు. అయితే వరుణ్ చక్రవర్తి మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో మూడు, ఇక రెండో టీ ట్వంటీ మ్యాచ్లో రెండు, మూడో టీ ట్వంటీ మ్యాచ్లో ఐదు వికెట్లు తీసి అసలు ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. ఆ తర్వాత సగటున రెండు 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 చొప్పున చక్కగా తీసుకుంటూ వెళ్ళాడు. ఈ రకంగా ఈ సిరీస్ మొత్తంలో పద్నాలుగు వికెట్లు తీసి ఊహించని అద్భుతమైన విషయాన్ని చెప్పాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.